హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom Darsi. మన దగ్గర మంచి క్వాలిటీ బ్రాండ్ న్యూ కండిషన్ అండి. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. వివో V40 అండి, 8 GB RAM 256, చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మన స్టోర్కి విజిట్ చేయండి. అదేవిధంగా OnePlus 11R అండి, 8 GB RAM 128, చాలా నీట్ కండిషన్ అండి. ఎటువంటి క్రాక్స్ కానీ ఏమీ లేవండి. OnePlus 11R brand new condition. అదేవిధంగా నథింగ్ 2A అండి. 2Aలో కూడా టూ కలర్స్ ఉన్నాయి, బ్లాక్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది. అదేవిధంగా రియల్మీ నియో 3T అండి, మంచి గేమింగ్ ఫోన్ అండి. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది ఇది కూడా. అదేవిధంగా మళ్ళీ ఇంకొక గేమింగ్ ఫోన్ అండి, ఇన్ఫినిక్స్ GT 20 Pro అండి. ఇది కూడా చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉందండి, ప్రీమియం క్వాలిటీ లుకింగ్లో ఉంది. అదేవిధంగా మంచి తక్కువ బడ్జెట్లో కావాలంటే రియల్మీ, ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలంటే ఒప్పో అండి. ఇది స్టార్టింగ్ మనకి 3000 రూపాయల నుంచి కూడా ఉన్నాయండి. ఇంకా మీరు కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి స్టోర్కి. ఏదన్నా ప్రైస్కి కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ 98666494 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన మొబైల్కి ప్రైస్ కూడా మనము పంపిస్తామండి.
నెలకు 3 సార్లు బిల్లు.